To my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్న చూసుకుంటే నిన్న మధ్యాహ్నము, నిన్న నైటు మదనపల్లి అయితే భారీ వర్షాలు అయితే కురిశాయి. ఎక్కువైతే చాలా ఎక్కువగానే నైట్ అయితే ఎక్కువ, మధ్యాహ్నం కంటే నైట్ అయితే ఎక్కువ వానలు పడ్డాయి. అయినా కూడా దిగుమతి చూసుకుంటే నిన్న ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎప్పుడు రాని అంత దిగుమతి ఈరోజు అయితే భారీగా దిగుమతి అయితే దిగుమతి నిన్న నిన్న నైట్ అంతా ఈరోజు వరకు దిగుమతి అయితే భారీగా పెరిగింది. అన్ని మండీలు ఆల్మోస్ట్ ఏంటి ఒక్క మండీ కూడా తక్కువ లేకుండా అన్ని మండీలకి దిగుమతి అయితే చాలా ఎక్కువ పెరిగింది. రెండు వందల మూడు వందల క్రేట్లు వచ్చే మండీలకు కూడా వెయ్యి పదహైదు వందల క్రేట్లు వచ్చే అంత దిగుమతి వచ్చింది. ఇక ధరల విషయం చూసుకుంటే, ఇక ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు అయితే పొడికాయలు వేయడం జరిగింది. కొన్ని జ్యూస్కి, కొన్ని లైన్కి వేశారు. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవన్నీ ఇవన్నీ రెండు వందల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు, ఊజీకాయలు, ఎక్కువ తడిసిపోయిన కాయలు, చిన్న కాయలు, పెద్ద కాయలు ఇవన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక మీడియాలు సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే ఇవి నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి వచ్చి క్లాస్ కాయలు చూసుకుంటే ఇవైతే క్లాస్ కాయలు ఏమి ఎక్కువగా లేవు. ఈరోజు వచ్చి నైంటీ పర్సెంట్ అంతా తొంభై శాతం మిక్సింగ్ కాయలు మీడియాలే. కానీ ఈ క్లాస్ కాయలు ఎక్కడో అక్కడక్కడ ఒక్కొక్క ఐటము ఉన్నాయి అంతేగాని అవన్నీ ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే వేయడం జరిగింది. క్లాస్ కాయలు ఎక్కువ టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే అక్కడక్కడ వెయ్యి వెయ్యి రూపాయలు అయితే చిన్న చిన్న ఐటెలు వెయ్యి రూపాయలు టాప్ రేట్ పలికింది. ఎక్కువ చూసుకుంటే క్లాస్ అంతా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు పలికింది. ఈ నైంటీ పర్సెంట్ అంతా ధరలు అన్నీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఎక్కువ ధరలు అయితే పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.